Welcome to Rali's Kitchen. ఈరోజు మన రాలీస్ కిచెన్లో ఈజీ అండ్ సూపర్ హెల్దీ, అందరికీ ఉపయోగపడే ఒక రెసిపీ ఎండబెట్టిన సాల్టెడ్ allam. మామిడి అల్లంతో కానీ మామూలు అల్లంతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు ఇవన్నీ దూరం చేసే మన ఇంటి న్యాచురల్ ఔషధం ఇది. చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మలు శొంఠి పొడి వేస్తూ ఉంటారు కదా, కానీ పిల్లలు అస్సలు నచ్చేది కాదు. అయితే ఇప్పుడు చేసే allam ముక్కలు మాత్రం అస్సలు వద్దన్నారు. తినడానికి పుల్లగాను ఉప్పగాను చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో డిఫరెంట్ హెల్దీ రెసిపీస్ని తెలుసుకోవాలంటే రాలీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నాకు తెలిసిన చిట్కాలు, వంటలు ఈజీగా ఎలా చేసుకోవాలనేది చేసి చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు మామిడి అల్లం దొరుకుతుంది కాబట్టి వీటితో చేస్తున్నాను. మీరు మామూలు అల్లంతో అయినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. మామిడి అల్లం ఇలా తెల్లగా ఉండి ఘాటు తక్కువగా ఉంటుంది, పీచు అస్సలు ఉండదు. అదే మామూలుగా దొరికే అల్లం ఘాటుగా ఉండి పీచు కూడా ఉంటుంది. ఔషధ గుణాలు మాత్రం రెండు రకాల అల్లంలోనూ ఉంటాయి. అల్లంని కడిగి తుడుచుకొని పైన పొట్టుని పీల్చేసుకొని కొంచెం లావుగా పొడవుగా కట్ చేసుకోవాలి. పలుచుగా కట్ చేసుకుంటే ఎండేసరికి చాలా చిన్నగా అయిపోతాయి, కాబట్టి కొంచెం లావుగా కట్ చేసుకోండి. ఇలా allam ముక్కలన్నీ కట్ చేసుకొని తర్వాత ఏదైనా గ్లాస్తో కానీ బౌల్తో కానీ ముక్కలు కొలుచుకోవాలి. నేను 4 కప్పులు allam ముక్కలు తీసుకున్నాను. 4 కప్పులు allam ముక్కలకి 2 కప్పులు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత allam ముక్కలు వేసి పావు కప్పుకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ప్లేస్లో రాక్ సాల్ట్ కానీ పింక్ సాల్ట్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. ఒక స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకుంటే allam ముక్కలకి కొంచెం మసాలా ఫ్లేవర్ వస్తుంది. 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక కప్పుకి నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. allam ముక్కలు చక్కగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన allam ముక్కలను జాలి గరిటెతో తీసుకొని వడగట్టుకొని బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ పేపర్ మీద కానీ పలుచగా పరుచుకొని 2-3 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటే సాల్టెడ్ allam రెడీ అయినట్టే. మా ఇంట్లో అయితే ఇలా ఉడికిన allam ముక్కలు కూడా చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి. మరి ఎండలు లేకపోయినా కూడా ఫ్యాన్ గాలికైనా కూడా ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా టైం పట్టుద్ది, అంతేగాని ఆరకుండా ఉండవు. అలాగైనా కూడా ఆరబెట్టుకోవచ్చు. మొత్తం పూర్తిగా ఎండిన తర్వాత జిప్లాక్ కవర్లో కానీ గాజు కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా కూడా నిల్వ ఉంటాయి. ఇవి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కానీ తింటూ ఉన్నారంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ట్రావెల్లో కొంతమందికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ allam ముక్కలు చాలా బాగా పనిచేస్తాయి. ఇంత మంచి న్యాచురల్ ఔషధం లాంటి సాల్టెడ్ అల్లంని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో, మీకు ఈ allam ముక్కలు ఎలా ఉపయోగపడ్డాయి అనేది కామెంట్స్లో తెలియపరచండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే రాలీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.